ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణ. ఓం శ్రీ మాతృ నమః. అతి బలవంతుడు, అంజనా గర్భ సంభూతుడు శ్రీరామదూత, చూసి రమ్మంటే కాల్చి వచ్చేటువంటి అమిత బల పరాక్రమశాలి ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనం మనం ఒక్కసారి గమనించినట్లయితే హనుమాన్ చాలీసా పారాయణం కానీ సుందరాకాండ పారాయణలో కానీ ఆయన శక్తి సామర్థ్యాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. స్వామికి ప్రదక్షిణాలు చాలా ఇష్టం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కం ప్రభం శాంతం రామదూతం నమామ్యహం. శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమాన్, శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమాన్ అంటూ, లేదా ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కం ప్రభం శాంతం శ్రీరామదూతం నమామ్యహం అంటూ, లేదా మర్కటేశ మహోత్సవ సర్వరోగ వినాశక మర్కటేశ మహోత్సవ సర్వరోగ వినాశక శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయే హే ప్రభో, శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయే హే ప్రభో అంటూ ఈ మూడు మంత్రాలు స్వామిని జపిస్తూ స్వామిని ప్రదక్షిణాలు చేసినట్లయితే, లేదా ఈ వీలు కాని పక్షంలో ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః, లేదా జై శ్రీరామ్ జై భజరంగ బలి అంటూ స్వామిని ప్రదక్షిణాలు చేయవచ్చు. లేదా సింపుల్గా శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమాన్, శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమాన్, వాయుకుమార జయ హనుమాన్, వానర వీర జయ హనుమాన్, అతి బలవంత జయ హనుమాన్, అంజని తనయ జయ హనుమాన్, సంజీవరాయ జయ హనుమాన్, కార్యసిద్ధి జయ హనుమాన్, బాహుబలి జయ హనుమాన్, అతి బలవంత జయ హనుమాన్, సీతారామ జయ హనుమాన్, రామ సీతా జయ హనుమాన్, హరిప్రదేశే జయ హనుమాన్, అతి బలవంత జయ హనుమాన్, వాయుకుమార జయ హనుమాన్, వన సంచారి జయ హనుమాన్, వజ్ర శరీర జయ హనుమాన్, సీతారామ జయ హనుమాన్, రామ సీతా జయ హనుమాన్, సీతారామ జయ హనుమాన్, రామ సీతా జయ హనుమాన్, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. సో ఇలా స్వామిని మనం ప్రదక్షిణాలు చేస్తూ ఈ మంత్రం జపించవచ్చు. లేకపోతే హనుమాన్ చాలీసా పారాయణ పదకొండు సార్లు ప్రతిరోజు కనుక నలభై రోజులు దీక్షతో చేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. ప్రదక్షిణాలు కూడా రోజుకి మీ వీలును బట్టి పదకొండు సార్లు కానీ, నలభై సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ ప్రదక్షిణం నలభై రోజులు పాటు దీక్షగా చేసినట్లయితే ఎటువంటి అధర్మం చేయకుండా, ఎటువంటి అన్యాయం చేయకుండా మంచి మనసుతో చేస్తే స్వామి మన మొర ఖచ్చితంగా ఆలకిస్తాడని రుజువైంది. సో ఆ పనైనా చేయండి. స్వామిని ప్రతి మంగళవారం లేదా ప్రతి శనివారం వీలును బట్టి స్వామిని తమలపాకులతో అష్టోత్తరం చేయించండి. అంతేకాకుండా వీలున్నప్పుడు స్వామికి ప్రతిరోజు కూడా వడపప్పు కొంచెము పానకము నైవేద్యం పెట్టండి, చాలా సంతోషిస్తాడు. మీకు వీలున్నప్పుడు స్వామికి పదకొండు వడలు వడమాలగా వేయండి, లేదా పదకొండు అరటి పళ్ళు మాలగా వేయండి. సింధూరం తీసుకొని స్వామికి తోకకి బొట్లు పెడుతుండండి. ఇవన్నీ కూడా సింధూరంతో స్వామికి అష్టోత్తరం చేయించండి. ఇవన్నీ కూడా స్వామి ఎంతో సంతోషిస్తాడు, మనసులో ఉండే కోరిక బలపరుస్తాడు. సో స్వామి హనుమాన్ చాలీసా పారాయణం, స్వామి ప్రదక్షిణాలు, సుందరాకాండ పారాయణం, స్వామికి సింధూరంతో అర్చన కానీ, తమలపాకులతో కానీ, అరటిపళ్ళతో కానీ అర్చన కానీ మీ వీలును బట్టి చేయించండి. దీక్షతో ఫార్టీ డేస్ కనుక చేసినట్టయితే ఖచ్చితంగా మనసులో ఉండే కోరిక బలపడుతుంది, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. అందుకే హనుమాన్ చాలీసా పారాయణ ఏం చెప్తుంది? దుర్గమ కాజ జగతికే జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే. ప్రపంచంలో సాధ్యం కాని కార్యం అంటూ ఏదైతే ఉంటుందో హనుమా, అది నీ అనుగ్రహం వల్ల సాధ్యమవుతుందయ్యా అంటాడు. కాబట్టి స్వామిని మించినటువంటి శక్తి సామర్థ్యం స్వామికి తెలియవు. స్వామిని మనగా మనం పొగుడుతూ ఉన్నట్లయితే స్వామి మనసులో ఉండే కోరిక బలపరుస్తాడు. జై శ్రీరామ్. సో హనుమాన్ చాలీసా పారాయణం చెప్పిన జై శ్రీరామ్ జై భజరంగ బలి చెప్తున్నాండి. లేదా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామనామం చేయండి. రామనామాన్ని మించిన మంద ప్రపంచంలో లేదు లేదు అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఎచ్చట రామకీర్తనం అచ్చట హనుమ నర్తనం అన్నాడు. ఎచ్చట రామకీర్తనం అచ్చట హనుమ నర్తనం, ఎచ్చట రామ భావనం అచ్చట హనుమ భాసనం, ఎచ్చట రామ కీర్తనం అచ్చట హనుమ నర్తనం, ఎచ్చట రామ భావనం అచ్చట హనుమ భాసనం. రామయనుచు ఒక్కసారి నీవు పలికిన శ్రీ రామ రామ అనుచు హనుమ ఫలమునిచ్చును. రామయనుచు ఒక్కసారి లోన తలచిన శ్రీరామ రూపమచ్చుగా హనుమ నిలుపును. రామయనుచు ఒక్కసారి పలికి మరిచిన హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును కాచుచుండును. రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన సచిదానంద గురువుగా హనుమ మారును. సీతారామ రాజారామ సీతారామ రాజారామ సీతారామ రాజారామ రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, జై సీతారామచంద్రమూర్తికి జై.
ఈరోజు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా చాలా ప్రీతికరమైంది. స్వామికి కూడా అభిషేకం పాలతో చేపించండి. సంతానలేమితో బాధపడుతున్నవారు, అంగారక దోషంతో బాధపడుతున్నవారు స్వామిని సేవించండి. ఖచ్చితంగా పిల్లలు పుట్టడం ఆలస్యమైన, వివాహం ఆలస్యమవుతున్న స్వామి మన మొర ఆలకిస్తాడు. హరోం హర ఓం శం శరవణ భవ అనే మంత్రాన్ని పఠించండి. ఓం శం శరవణ భవ లేదా శరవణ భవ పాహిమం శరవణ భవ రక్షమం. స్వామికి శరవణ భవ అనే మంత్రం చాలా ఇష్టం కాబట్టి మాటి మాటికి కూడా ఈరోజు శరవణ భవ పాహిమం శరవణ భవ రక్షమం శరవణ భవ శరవణ భవ శరవణ భవ పాహిమం శరవణ భవ శరవణ భవ శరవణ భవ రక్షమం శరవణ భవ పాహిమం శరవణ భవ రక్షమం. ఈ మంత్రాన్ని పదే పదే పఠిస్తున్నట్లయితే స్వామి మీ మొర ఆలకిస్తాడు. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్, జై భజ.